రవితాత గారికి మరి ఫస్ట్ అయితే మరి టోపీ తగిలించారు, తర్వాత మరి సాల్వా కప్పారు. అలాగే ఫస్ట్ ఎయిడ్ కాదండి, ఫస్ట్ క్యాప్ వేశారు అనమాట. అదే టోపీ తలగా అంటారు కదా, ఫస్ట్ ఎయిడ్. ఫస్ట్ ఎయిడ్ ఎన్నో చేసి ఉంటారులే కానీ తాతగారు మరి మంచి మన్మధుడు, అభిమానుడు, అందరూ వాడు. ఇప్పటికి చాలా అకౌంట్లు అన్ని బ్యాంకుల్లో చేసి ఉంటాడు. అంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన బ్యాంకులు కూడా చాలా ఉంటాయి. తాతగారు ఎన్ని బ్యాంకులు అకౌంట్లు దీంట్లోనే? ఓ సూపర్ సూపర్. మరి రవితాత గారికి ఒకసారి అందరూ కూడా హ్యాపీ బర్త్డే చేద్దామండి. అందరూ గట్టిగా. సెంచరీ దాటిందా? ఓ సూపర్ సూపర్.
తరుణ్ గారు సెంచరీ కొట్టారు రవితాతయ్య.
కొంచెం వెల్లడిపుగా అందరూ సర్దుకుంటే అందరూ వెల్లడిపుగా జరగండి, ఫోటోలో వస్తారు.
అందరూ కూడా ఒకసారి గట్టిగా రవితాత గారు ఓ వేసుకోండి. ఒకసారి రవితాత గారికి ఓ వేసుకోండి. నిజంగా రవితాత గారు ఏదో డైలాగ్ ఉంటుంది కదా, నువ్వు మగాడివి నా బుజ్జి అన్నట్టు. అది కాదు, ఇంతమంది సమక్షంలో నీ బర్త్డే జరుపుకోవటం అసలు మామూలు విషయం కాదు. సో జాగ్రత్తగా కొరకు, ఈ పెడితే కొరకబాక తాతగారు, ఏ పెడితే కొరకబాక.
ఆయన అన్ని కొరికేశాడు అందరి, ఎందుకు మళ్ళీ పదే పదే. 100 సెంచరీలు కొట్టిండు, హైలైట్ అక్కడ. మీరు ఎవ్వరూ కొట్టలే. ఓకే.
తాతగారు ఇదే తాతగారు ఒకసారి చూసారా ఎంత సైలెంట్ గా ఉన్నాడు. మాటలకే సైలెంట్ గా ఉంటాడు, చేతల్లో మాత్రం ఆయన చేయాల్సింది మొత్తం చేసేస్తాడు అనమాట. ఆ గ్రూప్ అడ్మిన్, ఆ గ్రూప్ అధినేత అచ్యుత్ గారు, అడ్మిన్ గారా, అచ్యుత్ గారు అధినేత,
గ్రూప్ అధినేత అచ్యుత్ గారు, క్రియేటర్ వాసంతి గారు.
క్రియేటర్ వాసంతి గారు, అధినేత అచ్యుత్ గారు, వాళ్ళ టీం మెంబర్స్. అలాగే ఈరోజు మరి అంజలి, అలాగే సంధ్య, మరి పద్మ, సీమ, వీళ్ళందరూ సమ్మార లలితమ్మ ఉంది, జంగారెడ్డి కూడా లలితమ్మ, వీళ్ళందరి సమక్షంలో చాలా ఘనంగా పుట్టినరోజు జరగడం అనేది చాలా మరి ఇదందరూ కూడా సంతోషంగా మనం అనుకోవాల్సిన రోజు.
ఈరోజు చిరంజీవి అన్నయ్య ఏ ఈవెంట్ అయినా సరే ఏంటి ఆయన నుంచుంటే ఒక కళగా ఉంటుంది. అలాగే మా సంజయ్ అక్క, అలాగే మొత్తం ఇక్కడ వచ్చిన ప్రతి వాళ్ళు కూడా ఏ ఈవెంట్ అయినా మంచి సక్సెస్ఫుల్గా చేసి, అలాగే దాస్ నాయుడు కావచ్చు, సుబ్బారావు కావచ్చు, సుబ్బారెడ్డి కావచ్చు, మిగతా ఇక్కడ ఉన్న సభ్యులు అందరూ కూడా మంచి సక్సెస్ఫుల్గా చేసుకొని మంచి ఎంజాయ్మెంట్గా వెళ్తారు. అలాగే అన్ని గ్రూపులు కూడా ప్రతిరోజు.
హాయ్ friends, ఈరోజు రవితాత గారి బర్త్డే సందర్భంగా Vijayawada లో మరి అందరం కూడా snr హోటల్ అయితే social media ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ కూడా కలుసుకోవడం జరిగింది.
ఈరోజు ఈ కార్యక్రమానికి మేమందరం శ్రీను అమ్మ ఫ్రెండ్ సర్కిల్ గ్రూప్ రావడానికి
ఏంట్రా వైట్ రైస్ ఉందా?
ఈరోజు శ్రీను అమ్మ ఫ్రెండ్ సర్కిల్ గ్రూప్ ఈరోజు సభ్యులకి సన్మానం ఎందుకు చేస్తున్నామంటే ఎస్పీ ఎంత సక్సెస్ఫుల్ అవటం ఏంటి ఇవాళ చాలా సంతోషంగా ఉంది.
ఫ్రై ఏముంది?
ఆ SP ఈవెంట్ భవానీపురంలో జరగటం చాలా చాలా హ్యాపీగా జరగటం, చిన్నగా పెట్టినా సరే హ్యాపీగా అందరూ కూడా అన్ని గ్రూపులు కూడా చాలా సంతోషపడ్డాం. అలాగే ఈ సంతోషానికి వీరు మళ్ళీ ఈ రోజు మనకు వచ్చేప్పటికి హలో ఈరోజు అలాగే మన పద్దు గారు రవితాతయ్య గారు పుట్టినరోజు అవటం, అలాగే ఈ ఈవెంట్ సక్సెస్ఫుల్ అవటం, అలాగే ఈ party పెట్టడం, వీళ్ళందరూ కూడా ఎందుకు పెట్టారంటే అందరికీ కాకుండా ఒక గ్రూపుల వారికి, Vijayawada ఉన్న గ్రూప్ గారికి, అలాగే మెగాస్టార్ చిరంజీవి గారు Vijayawada, అలాగే కావల సంజయ్ గారు, అలాగే అన్ని గ్రూపులు కూడా ఈ రోజు వచ్చారు. భాషా గారు ఎక్కడ ఉన్నారు? రావాలి ఇక్కడికి. భాషా గారు, అలాగే తరుణ్ గారు రావాలి. అలాగే ఈ రోజు అలాగే తాజా గారు ఈరోజు పుట్టినరోజు జరుపుకోవడం చాలా గొప్పదనం. అలాగే శ్రీను అమ్మ ఫ్రెండ్స్ సర్కిల్ గ్రూప్ తరపు నుంచి ఒకసారి చెప్తారు మీరు అందరూ. హలో, భోజనాలు ఎలా ఉంటుందో ఎక్కడ రాజీపాటు దగ్గర కూడా తమ్ముడు సూపర్.
భోజనాలు అయితే నాకు
స్టేజ్ పైకి వచ్చి ఇవ్వాలని కోరుకుంటున్నాను.
సాంగ్ తర్వాత పెట్టుకుంటారా? సాంగ్
ముందు మమ్మల్ని బాగా
ఎవరైనా దిగాని నేను మాత్రం దిమాకు.
ఇప్పుడు చెప్పు బాజీ, కొంచెం వెనక్కి వెళ్ళు, కొంచెం వెనక్కి. ఇప్పుడు చెప్పు బాజీ.
ఇప్పుడు ఎవరైనా దిగాని
ఎందుకు
లైకులు కొట్టడు, లైకులు కొట్టడు, మన కామెంట్ పెట్టడు,
కొడతాడు కొడతాడు, లైకులు కొడతాడు, కొడతాడు.
మనం కొట్టడు, లేడీస్ అయితే బాగా కొడతాడు.
లేదు లేదు,
అన్నయ్య వాళ్ళు కూడా
నాకు వీడియోలు తీయటం రాదండి.
ఓకే, thank you. అయితే భోజనం అయిందా?
మా అంజలి చెల్లి, మా అక్క.
మేము దాన్ని నేర్చుకున్నామండి, దాంట్లో చేయాలి.